చేసి పైకి పెట్టేసాయి.
డౌన్ చేస్తా.
ఆయన తప్పకుండా అందరికీ సర్వీస్ ప్రొవైడ్ చేయడంతో పాటు న్యాయం వైపు ఉంటారు.
Logos down, logos down, logos down అంట, లోగోస్ డౌన్.
సిస్టమ్ న్యాయం వైపు ఉంటుందని నాకు హామీ ఇచ్చారు.
బాబు సెల్ ఫోన్ దించమా.
అండ్ నాకు చాలా కొంచెం ఈరోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్గా, ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. అండ్ నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి సారీ
ఏ కెమెరా వెనక తీసుకో.
బాబు సెల్ ఫోన్ దించమా.
చెప్తున్నాను.
ఏ కెమెరా వెనక తీసుకో. ఏ బాబు
అమ్మగారు అమ్మగారు
అరే సెల్ ఫోన్ అన్నా దించురా బాయ్.
కెమెరా వెనక తీసుకో.
హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ
భయ్యా కెమెరా ఎవరిది?
ఎవరిది డౌన్ చేయి.
నా పాపతోనూ
భుజం మీద పెట్టు చెయ్యి.
కెమెరా వెనక తీసుకో స్వామి, వెనక తీసుకో కెమెరా.
అరే ఇంకెంతనా?
ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు.
ఫ్రేమ్ వస్తుంది స్వామి, ఎవరిది తీ కెమెరా తీ.
ఇప్పుడు మా అమ్మ హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని, కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను.
కెమెరా అడ్డం తీరనా?
కూర్చొని మాట్లాడడానికి
ఇగో నాకు వస్తుంది.
అన్నా కెమెరా వస్తున్నా అనేది.
మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే.
Okay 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 right right అన్నా.
Thank you, thank you.
ఓకే ఓకే
చాలు
మీరు ఐదున్నరకి ప్రెస్ మీట్ అన్నారు, ఉంటుందా ఈ రోజు ప్రెస్ మీట్? ఎక్స్పెక్ట్
అరే క్వశ్చన్స్ వద్దురా బాయ్, చచ్చిపోతున్నాము.
నీ క్వశ్చన్ నేను వదిలేస్తా.
క్వశ్చన్స్ ఎందుకురా ఇప్పుడు?
సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు, దానిపైన మీరేమంటారు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా. ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి.
వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి. వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజుల్లోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడని, ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ప్రజలు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలని ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని.
ఏం డౌన్ చేస్తా స్వామి కెమెరా ఎట్లా కనిపిస్తుంది
ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్
ప్రవీణ్ మైక్ లాగా.
స్వామి? చేయి పెట్టుకున్నా అట్లనే
ఉందో లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వర్క్ రీచ్ అవ్వట్లేదు, అది ఆయన తెలియపరచాలన్న నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు.
భయ్యా కెమెరా డౌన్ చేయండి, ఫ్రంట్ ఉన్నది.
చేసిర్లా ఇక అయిపోయింది, ఇంకేముంది.
సో
ఏబిఎన్
మనోజ్ గారు, మీరు విద్యా విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని చెప్పి
అది డెఫినెట్ గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
అరే క్వశ్చన్స్ వద్దు బాయ్, చాలు.
ఈ ఆస్తి వివాదాలే వివాదాలకు కారణం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అది ఎప్పుడు అది మీకు కూడా తెలుసండి, మనోజ్ అడగండి.
అన్న. ఓకే అన్న, ఇక్కడ చేతి ఓకే ఓకే
అన్నా దించు.
సాయంత్రం ప్రెస్ మీట్ ఉందా?
మీరు
డౌన్ చేయి, డౌన్.
తప్పకుండా అండి, కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొన్ని రోజులు.
అరే ఏమొస్తానా నీకు డౌన్ చేస్తే
సో అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్
ఏమొస్తుంది ముంగట ఎందుకున్నా స్వామి, ఏమొస్తుంది?
ముందలేడన్నా ఎంత వెనకకు ముందు నాకన్నా జర్ర వెనకకు నువ్వు అంతే.
ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది కొంచెం మా లోకల్
సార్, ఈ
మీ మీ నాన్నగారి
పిఎస్తో కూడా
వివాదాల గురించి
ఆరోగ్యం
మాట్లాడి వాళ్ళు పర్మిషన్
సిపికి
పైన ఏమంటారు ఏమంటారు?
తీసుకొని
మొత్తం వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా అది డిస్కస్ చేయకూడదండి. నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
మిస్టర్ మనోజ్, మిస్టర్ మనోజ్, మీరు స్టేట్మెంట్లు ఇస్తారా, దాడులు కూడా చేస్తారా మీ ఫ్యామిలీ జర్నలిస్టుల పైన?
మీరే తెలియదు.
జరిగింది కదా, మీ దా- మీ మీ- మీ- మీ ఫ్యామిలీ మీ డాడీ కొట్టిన దెబ్బలకు జర్నలిస్టులు హాస్పిటల్లో ఉన్నారు. దానిపైన నీ వివరణ ఏం చెప్పండి, మీ వివరణ చెప్పండి.
డౌన్ చేసా మీకు ముందు చేస్తున్నా. డౌన్ చేయి.
రైట్ రైట్ ఓకే ఏ ఓకే బాయ్. అమ్మ ఆపురా బాబు, చచ్చిపోతారు గుంతలు వచ్చుకపోయి.
డౌన్ చేయి ఫోన్. ఎవరు సెల్ ఫోన్ అక్కడ సెల్ ఫోన్.
రైట్ మనోజ్
కెమెరా పెడితే ఎట్లా?
విజయ్ అనే వ్యక్తిని, కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు. విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకున్నట్టు
మొత్తం వివాదానికి
సాగర్
స్వామి ఆపుడు స్వామి, నా చేతుల్లో వస్తున్నాయి. పట్టుకో కెమెరా, కెమెరా పట్టుకొని చూడు తెలుస్తుంది.
ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.
ఆపేసేగా.
ఓకే అన్న, ఓకే రైట్.
చచ్చిపోతున్న క్వశ్చన్.
ఆడ వచ్చేదాకా ఓపిక లేదు మీకు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.